నాలుగు గుడ్లండి. మార్నింగ్ ఏమి యాపిల్కి ఎగ్ రైస్ చేసి కట్టించాను. ఈ నాలుగు మా వారికి నాకండి. ఆయిల్ వేసుకొని కొద్ది పసుపు వేసుకొని ఆయిల్లో వేపుతున్నాను. రఫ్గా వేపకూడదండి ఏ ఒక్కటైనా.
ఈ వీడియో మూడు రోజుల క్రితందండి, ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నాను.
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తానండి. మీకు నేను చూపించలేదు, ఇప్పుడే వేస్తాను. ఒక్కొక్కసారి అలాగేనండి, ఏదైనా పని ఉంటే మర్చిపోతానండి, అందుకు చెప్తున్నాను. ఇప్పుడే వేస్తాను. వీడియోలో ఉన్నాను అనుకున్నాను, లేను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా యాడ్ చేసేసుకుందాం. చిన్న రెండు టమాటాలు అండి నేను వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకొని కొద్దిగా మనం కల్లుప్పు వేసుకుంటే బాగా మగ్గిపోద్దండి. వేసుకుందాం ఉండండి. ఇదిగోండి వేసుకుంటున్నాను కల్లుప్పు. కల్లుప్పు వేసుకొని మనం కలిపేసుకున్నాం అనుకోండి, కలిపేసి మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతుందండి. ఇదిగోండి మూత ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి మూత తీసాను, చూసారు ఆయిల్ తేలిపోయింది. ఇలాంటప్పుడు మసాలా కారం కొద్దిగా, జీలకర్ర ధనియాల పొడి, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కొద్ది గుడ్డుల్లో పసుపు వేసుకున్నాను కదా, ఇందులో కూడాను. ఇదిగోండి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఈరోజు మధ్యాహ్నం కండి ఈ కర్రీ. దాని మీద ఉంటాయి అన్నీ వడియాలు, అప్పడాలు, ఇవి అవి, పచ్చడి. పచ్చళ్ళు ఎక్కువ తినం కానీ ఏదో టిఫిన్కి అయితే పచ్చడి వాడతాం అండి. టిఫిన్కి అయితే పచ్చళ్ళు వాడతాం. ఎప్పుడో ఆవకాయ ఇలాంటివి అయితే కొద్దిగా నెయ్యి వేసుకొని రైస్లో మనము కలుపుకుంటాం. రైస్లో కలుపుకుంటే మామిడికాయ ఆవకాయ బాగుంటుంది అప్పుడప్పుడు. అదే నేను కొద్ది కొద్ది చేస్తాను, అది చూపిస్తాను. ఈ కర్రీ అయ్యాక మీకు ఆవకాయ ఎలా పెట్టేశాను కానీ అది చూపిస్తాను ఎలాగుందనేది. మెంతుకు మెంతి ఆవకాయ పెట్టాను ఒక్క మూడు కాయ చూడండి.
దగ్గరగా అయిపోతుంది. కొంచెంసేపు అయితే దించేయడమే. ఇదిగోండి పొయ్యి ఆఫ్ చేస్తాను చూడండి. సింపుల్గా ఎగ్ కర్రీ అండి టమాటాతోని. ఇంత మంచిగా చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. దీని మీద మనకి అప్పడాలు ఉన్నాయండి, ఏపి ఉంచున్నాను, వడియాలు ఉన్నాయి. అది ఇంత మధ్యాహ్నం ఓకే. ఈవినింగ్కి ఏది టిఫిన్ చేసుకోవడమో లేకపోతే ఈవినింగ్కి ఏవైనా వేయడమో ఏదో ఒకటి చేస్తానులేండి. ఓకేనండి. ఇప్పుడేనండి మిల్లుకి వెళ్ళి వచ్చాను. ఇదిగోండి, అంటే చట్నీలకైనా బజ్జీలకైనా నేను బయటను కొనండి. అర కేజీ పప్పు శనగపప్పు మిల్లు ఆడించుకున్నానండి. ఇదిగోండి శనగపిండి అండి, నిండిపోయిందండి. ఇదిగోండి చాలా నిండిపోయింది నిండా. ఇంకా అతను అడిసేసారు శనగపిండి. అర కేజీ అండి ఇది. ఇదిగోండి స్టీల్ డబ్బాలో, స్టీల్ క్యా క్యాన్లో ఇదిగోండి చూపిస్తాను. స్టీల్ can, steel క్యాన్లోనేమి తీసుకుని వెళ్ళి అర కేజీ అండి. పాపం అతను అన్నాడు కొంచెం పెద్ద క్యాన్ తేనలేకపోయావమ్మంటే అర కేజీ కదా సరిపోద్ది అనేసి నేను ఇలా తెచ్చేసానండి. నిండా అయిపోయింది, చల్లగా అయిపోయిందిలేండి. మూత పెట్టుకొని తెచ్చాను. ఇప్పుడే తెచ్చానండి. ఎందుకంటే మనకి ఇడ్లీ పెట్టినా ఏది చేసినా సరే చట్నీకి అర్జెంటుకి కావాలి. చట్నీ అంటే మనకు శనగపిండే ఈజీగా ఉంటుంది. శనగపిండి చట్నీ చేసేస్తే బాగుంటుంది. టమాటా పండు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి చాలా టేస్ట్గా ఉంటుంది బొంబాయి చట్నీ. అందుకని నేను ఆడించుకున్నాను. అప్పుడప్పుడు బజ్జీకి కూడా ఉంటుంది కదా. బయట కొన్ని పిండి ఏమి బియ్యం పిండి కలిపేస్తారండి, నాకు ఇష్టం ఉండదు. అందుకే నేను ఆడించుకుంటాను. చల్లగా అయిపోయింది, ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. వేడి మీద పెడితే పాడైపోద్ది. ఇప్పుడు చల్లగా అయిపోయింది కాబట్టి ఇదిగోండి ఇది ఫ్రిడ్జ్లో ఎలా పెట్టేస్తాను.
ఒకే అరటికాయ ఉందండి. ఒక్క అరటికాయ మా యాపిల్ ఇప్పుడు బజ్జీ చేయమంటుందండి. అందుకు నేను మీకు బజ్జీ చేసి చూపిస్తాను. నీట్గా ఎంత బాగుంటుంది. నేను ఏవి కూడా వాడనండి. ఏంటంటే చూడండి పొంగుతాయి అనేసి సోడా అన్నీ వేస్తారు, నేనైతే వేయనండి, సరిపోతుంది దీనికి. అండి వాటర్ వేసుకుంటాను చూడండి. ఏ బజ్జీకైనా పలసగా చేసుకుంటే అది బజ్జీ బాగా పొంగుతుందండి. అందులో మనకి ఇది ఒరిజినల్ కదా, ఒరిజినల్ కాబట్టి మనకి బాగుంటుంది. మనం సోడా అలాంటివి ఏటి కలపకండి, తినే సోడా కలుపుతారు కదా, ఆరోగ్యానికి మంచివి కావండి. కొంచెం కారం, కొద్దిగా సాల్టు, కొద్దిగా
సరిపోతుంది. కలిపేసుకున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకోవాలండి, ఎక్కువ పలసగా కాకుండా చిక్కగా కాకుండా. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ఒక్క అరటికాయనండి, చక్కగా కట్ చేసుకున్నాను పలాసగాను, ఒకే ఒక్క అరటికాయ. పిల్లలు ఏదైనా అడిగేటప్పుడు మనం రోడ్ల మీద కొనేసి పెట్టిన బదులు అప్పుడప్పుడు కొనవచ్చు, కానీ మన ఇంట్లో ఏది ఉండేటప్పుడు అది రెడీ చేసుకొని పెడితే బాగుంటుందండి. ఇదిగో నేను ఇలాగ వేసుకున్నానండి ఓ కారం కూడాను. ఓకే రండి బజ్జీ చేద్దాం రండి.
ఇదిగోండి ఆయిల్ ఏడెక్కింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ఒక్కొక్కటి మనము యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మనము తిండి సోడాలా వేస్తాం అవసరం లేదండి. మంచి మనం పిండి శనగపప్పు చక్కగా కడిగేసుకొని, లేకపోతే కడగకపోని చక్కగా అన్నీ దులుపుకొని చక్కగా చెరుక్కొని మనం చక్కగా చేసుకున్నాం అనుకోండి, అవి చక్కగా పొంగుతాయి. న్యాచురల్గా చేసుకోవాలి. ఒకటైనే ఇవన్నీ బద్దకించి అన్నీ షాపుల్లో కొనేసుకొని అన్నీ కొనవలసిన కొన్ని కొనాలి, కొన్ని కొనకూడదండి. ఇదిగోండి చూపిస్తాను మీకు అన్నీ చేసి. ఇంకా కొద్దిగా ఉంది. ఇదిగోండి చూడండి, ముందు తీసాను ఒక వాయ. చూసారా ఎంత బాగున్నాయి. ఇంకా కొద్దిగా ఉన్నాయి వేసేస్తాను, మళ్ళీ ఎంత అయిపోద్ది కదా అందుకును. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇలా తింటే మళ్ళీ వదులుతారా? వదలరు కదా. సూపర్గా ఉన్నాయి చూడండి. యాపిల్కి వేడి వేడివి. మా వారు ఉన్నారు, మా వారికి ఒక నాలుగు, యాపిల్కి నాలుగు, నాకు ఒక నాలుగు. ఇవి నా ఇందులో ఒక మూడు ఉన్నాయి, అవి నేను వేసుకుంటాను. ఓకేనండి.
హాయ్ అండి. మార్నింగు కర్రీ చేసాను. తర్వాత ఇప్పుడు నాలుగున్నర అవుతుంది. బజ్జీలు నాలుగు గంటలు చేశాను, టీ చేశాను, అరటికాయ బజ్జీ చాలా బాగా చేశాను కదా. మరి ఇప్పుడు మా వారికి మేడ మీదకి వచ్చి బజ్జీలను టీ ఇచ్చానండి. టీ ఇచ్చేటప్పుడు మా వారేమి కరివేపాకు తీసి ఉంచారు మేడ మీద. మేడ మీద మెట్టులు లేవని అన్నాను కదా, వీడియో తీయడానికి అవ్వదండి. కరివేపాకు కడిగి ఉంచారు ప్లేట్లోన. నేను ఇగోండి ఎంత చెత్త వచ్చింది చూడండి. కాడలన్నీ తీసి చక్కగా ఇదిగోండి బాగానే ఉంది, ఆరిపోయింది. నీడలో అలాగ ఆరేస్తారు. ఇప్పుడు ఇది నేను
బజ్జీలు తిన్నాను, ఎంత టేస్ట్గా ఉన్నాయో తెలుసండి. మా యాపిల్కి ఉంచాను. మార్నింగ్ కర్రీ చేశాను, ఇప్పుడేమి సాయంకాలం టీయున్ను బజ్జీలు చేశాను. మరి బజ్జీలు తినేసి టీ తాగేసి ఇలా మేడ మీదకి వచ్చానండి మా వారికి ఇవ్వడానికి. ఇచ్చిస్తే మా వారు అన్నారు కరివేపాకు ఉంది అక్కడ చూడు బాక్సులు వేసుకొని అన్నారు. బాక్స్ తెచ్చాను. బాక్స్ కిందన కరివేపాకు వేసి బాక్సు అడుగున పేపర్ వేసి మళ్ళీ ఇదిగోండి ఇంకొక పేపరు. మనము టిష్యూ పేపర్ అవసరం లేదండి, న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చు. నేను న్యూస్ పేపర్ వేసుకున్నాను. ఇదిగోండి న్యూస్ పేపర్ వేసుకున్నాను. ఏదైనా మనము సర్దుకుంలో ఉంటుంది. ఇది నెల రోజులు వస్తుందండి, నెల రోజులు పాడవదు. కానీ మీకు చెట్టు నేను చూపించలేకపోతున్నాను, మెట్టులు లేవు కదా, చెట్టు చూపించలేకపోతున్నాను. ఊరు నుంచి వచ్చాను చూడండి, ఇదే ఫస్ట్ వీడియో మీకు. మొక్కలు బాగున్నాయండి. మా వారు వాటర్ వేస్తున్నారు, వర్షం కూడా పడుతుంది కదా, మొక్కలు బాగున్నాయి. అలా మొక్కలు చూడాలనేసి వచ్చాను. నెక్స్ట్ మొక్కలు బాగున్నాయి, వర్షం పడుతుంది కదా, మొక్కలు బాగున్నాయి. అందరికీ బాయ్ అండి, అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ దేవుడికి Malathi ఆంటీ మాత్రం కోరుకుంటుంది. మీరు బాగుంటే మేము బాగుంటాం. అందరికీ బాయ్.